రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు డిసెంబర్ నాలుగో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యారెట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు బీట్రూట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు నూకల్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం కిలో అరవై నుంచి వంద రూపాయలు పాత అల్లం నలభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఒకటి నుంచి వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందలు నుంచి మూడు వందల నలభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చబటాణి కిలో నలభై నుంచి యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఏడు వందలు నుంచి వెయ్యి రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర ఎనభై నుంచి వంద రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఐదు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ ఏడు వందలు రూపాయలు చెర్రీ టమాటా కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు